మొన్న నేను ఇచ్చిన మీడియా ఈడ కూర్చొని ఈడ కూర్చొని మీడియా మీడియా ద్వారా నేను వాళ్ళకి అన్నందువలన ఎక్కడో మండి నిన్న మీడియా ముందర వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎవరు సందీప్ రెడ్డి, చంద్రకాంత్ రెడ్డి వైస్ చైర్మన్ గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడింది ఏం మాట్లాడినారు, వాళ్ళ తప్పులు వాళ్ళే ఎత్తిపుచ్చుకున్నారు. నా తప్పేమో నిరూపించమని నేను అడిగితే వాళ్ళ తప్పులు వాళ్ళే పెట్టుకున్నారు. వాళ్ళు ఏమని మాట్లాడినాడు సందీప్ రెడ్డి, నీళ్ళ గురించి మాట్లాడినాడు. నీళ్ళు ఇన్ని టీంలు ఉన్నాయి, అన్ని టీంలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కరెక్టే. అది ఎందుకు తక్కువ నింపుతున్నాము, రామజల ఎందుకు నింపుతున్నాము, ఇది నింపకుండా అంటే అది కూలిపోయింది కాబట్టి, కూలింది కాబట్టి ఎక్కువ నించితే అది చెరువు కట్ట తెగి గడ్డకొచ్చి నీళ్లు ఊర్లోకి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అది తక్కువ నుంచి రామజల ఎక్కువ నింపుకోవడం జరుగుతుంది. నీటి కొరత అయితే లేదు, ఆదంలో నీటి కొరత లేదు. ఎండాకాలం ఫుల్గానే ఇస్తాం నీళ్లు, కాకపోతే కొంచెం కరెంట్ పోతా వస్తా ఉంటది, అటు ఇటు అవుతుంది అంతేగాని నీటి కొరత అయితే లేదు. ఈయన నీ ఈమె నీళ్లు సరిగ్గా ఇయ్యలేదు అనే విధంగా మాట్లాడుతున్నాడు ఆయన సందీప్ రెడ్డి గారు. మళ్ళీ ఏకవచనంతో ఈవిడ అనేది మాట్లాడుతున్నాడు. సరే నా తమ్ముడు అనుకుంటాను మాట్లాడి మాట్లాడిన దానికి సందీప్ రెడ్డి గారు కొంచెం చూసుకొని మాట్లాడని మీకు తెలుపుతున్నాను. అంతేకాదు మీరు పోయి వాడ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు ఆయన ఎవరు ఎస్పి మోహన్ రెడ్డి ఎస్పి మోహన్ రెడ్డి గారిని తప్పు పడుతున్నట్టు. నేను ఆయన తప్పు పట్టలేదు, జిల్లాధికారి అని తప్పు పట్టలేదు నేను ఆయన్ని. ఒక్క ఒక్కరి మాట విని వాళ్ళతో పాటు పోయి ఎందుకు ఇచ్చినాడు, నా వాదన కూడా విని పోవాలి కదా ఆయన అన్న అడిగినాను. కానీ ఆయన పోయిన దానికి తప్పు పట్టలేదు నేను. సందీప్ రెడ్డి గారు బాగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది, నువ్వు మీరు తెలుసుకొని మాట్లాడాలి సందీప్ రెడ్డి గారు. అదే అదే కాకుండా కౌన్సిల్ కౌన్సిల్ ఏది పాస్ చేయలేదు, ఏ ఏ సబ్జెక్టు పెట్టలేదు, మేము కౌన్సిల్లో కింద కూర్చొని సభ నడిపినాము అంటున్నారు. కింద దేనికి కూర్చున్నారు సందీప్ రెడ్డి గారు, కింద దేనికి కూర్చున్నారు? ఒక నెలేమో బాయ్కట్ చేసిరి అందరు కౌన్సిలర్లు, బాయ్కట్ చేసిరు ఒక నెల. మూడు నెలలు లైను ఇదే కుర్చీల కోసం కొట్లాట. ఏ సబ్జెక్ట్ గురించి కాదు, అజెండా గురించి కాదు, సబ్జెక్ట్ గురించి కాదు. మీరు కింద కూర్చోవడం, కింద కూర్చొని నడుతున్నారు. సబ్జెక్ట్ గురించో అజెండా గురించి దేని గురించో మీరు కింద కూర్చుని ఉంటే దానికి సమాధానం ఇచ్చి పైనకి లేపు కూర్చోబెడుతుంటుంది నేను. మీరు దానికి కాదు కదా కూర్చునింది, కేవలం వైస్ చైర్మన్ సీట్ల కోసము మీరు కింద కూర్చున్నారు. మూడు నెలలు వాయిదాలు వేసుకుంటా పోయినారు. అభివృద్ధి అడ్డుపడుతుంది అంటున్నారు. అభివృద్ధికి నేను కాదు అడ్డం పడింది, మూడు నెలలు మీరు అడ్డం పడినారు. ఆ కుర్చీల కోసం కొట్లాడి టైం వేస్ట్ చేసి లాస్ట్ టైం ఏదో భోంచేసే టైం అవుతుందని అన్ని ఇది చేసి పోయేసినారు. అన్ని అన్ని ఆమోదం తెలపకుండా సబ్జెక్టులన్నీ వాయిదా అని చెప్పి లేచిపోయినారు. టైం అయిందని కుర్చీల కోసం కొట్లాడుతూ కొట్లాడుతూ టైం అయిందని లేచిపోయినారు తప్ప నేను అవటం వాయిదా వేయలేదు, అభివృద్ధికి అడ్డుపడలేదు నేను. దానికి మీరు నా మీద తప్పు మోపుతున్నారు సందీప్ రెడ్డి గారు. ఇది చాలా పెద్ద తప్పు మాట్లాడడము. ఎక్కడన్నా ఉందా వైస్ చైర్మన్లకి సపరేట్ వేసేది? ఎక్కడన్నా ఉందా? మూడేండ్ల నుండి ఏం చేస్తుంటివి అని అడుగుతారు. మూడేండ్ల నుండి కూడా నేను అదే చెప్తున్నాను, కమిషనర్ గారికి అదే చెప్తున్నాను. ఎట్లా ప్రోటోకాల్ ప్రకారం ఎవరికి సీటు ఎక్కడ ఉంటుందో అక్కడే వేయండి అని మూడేళ్ళు నేను ఫస్ట్ కుర్చీలో కూర్చున్నప్పటి నుండి కూడా అదే చెప్తున్నాను. అప్పుడున్న కమిషనర్లకు కూడా కనుక్కొని ఫోన్ చేసి కనుక్కునండి వాళ్ళు ఎక్కడున్నారో, ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కునండి. అప్పుడు వాళ్ళకి అడిగినాను, ఇప్పుడున్న కమిషనర్కి కూడా చెప్పినాను. ఇప్పుడున్న కమిషనర్ మీ మాట అయినాక అట్లా ఇదే పద్ధతిగానే చేసినాడు కాబట్టి మీకు ఎక్కడో మంది ఇప్పుడు నా మీద ఎట్లా చేస్తున్నారు. కానీ పద్ధతి ప్రకారం అక్కడే ప్రధానమంత్రికే లేదు. ప్రధానమంత్రి వాళ్ళందరూ కలిసే స్పీకర్ని ఎన్నుకునేది. ఇప్పుడు మీరు నన్ను ఎన్నుకున్నట్లే ఎన్నుకునేది. ఆ ప్రధానమంత్రికి స్పీకర్ పక్కన ఉండొచ్చు కదా కుర్చీ, లేదు కదా, వేయరు కదా, ముందు పక్కే కదా కూర్చునేది. వాళ్ళకి సపరేట్ సీట్ అని ఉండదు కదా. అంతెందుకు ఇక్కడ అసెంబ్లీలోన సీఎం గారికే ఉండదు. సీఎంఏ కదా, సీఎం ఎమ్మెల్యేలే కదా ఎన్నుకునేది, స్పీకర్ని ఎన్నుకునేది వాళ్ళే కదా. ఆయనకే లేదు స్పీకర్ పక్కన సీటు. ఇక్కడ వైస్ చైర్మన్లకు ఎట్లా ఉంటుంది సపరేటు చైర్లు? చైర్ల కేవలం చైర్ల కోసం వాళ్ళది ఏమో చూపించుకోవాలా, ఏంది చూపించుకుంటారు? చూపించుకునేది చూపించుకున్నాలని వాళ్ళ హోదా చూపించుకోవాలని కుర్చీలు పక్కకి వేయమంటారు. అట్లా ఎట్లా చేస్తారు? కుర్చీలు వాళ్ళ పక్కకి వేయని దానికే మూడు నెలలు అన్ని వాయిదాలు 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 పడుకుంటూ వచ్చినాయి. ఇంకా అభివృద్ధి జరగమంటే ఎట్లా జరుగుతుంది? మళ్ళీ ఆయన పెద్ద చదువుకున్న వ్యక్తి ఇన్ని లాజిక్లు మాట్లాడుతున్న నా మీద తప్పు మోపుతున్నాడు కదా, నేను అడ్డుపడినానని. వాళ్ళు అడ్డుపడింది నేనా? అభివృద్ధి పనులకి నేనే అడ్డం పడినానా, వాళ్ళు అడ్డం పడినారా? వాళ్ళు కౌన్సిల్ పాస్ అయితే కదా టెండర్లు పిలిచేది, పాస్ కానీ ఎట్లా పిలుస్తారు? ఝాన్సీ లక్ష్మీబాయిది చెప్తున్నారు, ఝాన్సీ లక్ష్మీబాయిది లక్షలు నా వల్ల పోయినాయని. ఇప్పటి నుండి జరగలేదు అది, గత పదహైదు సంవత్సరాల నుండి కూడా అదే జరుగుతుంది. మా మున్సిపల్ లాయర్ ద్వారా కోర్టు కోర్టుకు వేసినాము, వాళ్ళ మీద వస్తాయి, అది తెలుసుకొని మాట్లాడాలి. ఇప్పుడేం కొత్తగా జరగలేదు. ఇప్పుడు నాలుగు రోజుల కిందట కూడా ఇట్లా జరుగుతున్నాయని నాలుగు రోజుల కిందట కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాను. ఏమని ఇచ్చినాను? ఇట్లా జరుగుతుంది, ఇట్లా ఇది కాకుండా అట్లా మారుస్తాము, మొత్తం డబ్బు మొత్తం కట్టించుకున్న తర్వాతే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి అని కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది లెటరు. మీకు అది కూడా చూపిమంటే చూపిస్తాము, తెచ్చి చూపిస్తాము. కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సందీప్ రెడ్డి గారు. అన్ని తప్పులు తప్పులు నా మీరు తప్పులు చేసి నా మీద తప్పు అని మాట్లాడడం కరెక్ట్ కాదు సందీప్ రెడ్డి గారు. మీరు మరీ బాగా చదువుకున్న వ్యక్తి, నాలెడ్జ్ అన్నీ ఉన్నాయి. ఈ ఊరికి మరి లోటర్ క్లబ్కి ప్రెసిడెంట్ అయ్యి ఉండి తప్పుగా మాట్లాడడం పద్ధతి కాదు.
చూసుకొని అన్ని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సందీప్ రెడ్డి గారు. మరి చంద్రకాంత్ రెడ్డి అన్న మాట్లాడినాడు, ఎక్కడ డబ్బులు డబ్బులు మేము పంచలేదు, ఇవ్వలేదు, నిరూపించాలా, మీ భర్త గారు ఇట్లా అట్లా అని ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. కానీ నా భర్త సింహం నాగేంద్ర చిల్లర రాజకీయాలు ఎప్పుడు చేయలేదు. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా చిల్లర రాజకీయాలు చేయలేదు. ఏ పార్టీలో ఉన్నా పార్టీకి ఎంత చేయాలో అంత చేస్తూనే ఉన్నాడు. పార్టీలో ఉన్ని లేకపోని ఏ పార్టీని తప్పు పట్టలేదు. నా భర్త ఏ పార్టీకి అన్యాయం చేయలేదు, చిల్లర రాజకీయాలు చేయలేదు నా నా భర్త. మాటలతో నా భర్త గురించి మాట్లాడుతున్నారు, సిగరెట్ తాగిన దాని గురించి మాట్లాడుతున్నారు. మూడున్నర సంవత్సరాలు అయింది నా భర్త సిగరెట్లు మానేసి. ఎందుకు మానేసినాడో కూడా చెప్తాను నేను. ఏమి ఒకే ఒకసారి ఆ రూమ్ లో సిగరెట్ తాగిన దానికి ఎవరో ఒకరు పెట్టినారు మీడియా వాళ్ళు, మంచిదైంది, వాళ్ళు పెట్టింది కూడా మంచిదే అయింది. ఆ తాగితే కూడా నా వల్ల మళ్ళీ అన్నకి సాయన్నకి ఆ మాట వస్తుంది, నేను సిగరెట్ తాగిన వల్ల మా ఆయనకు పెద్ద మాట వస్తుందనే ఉద్దేశంతో ఆయన మానేయడం కూడా జరిగింది. మూడున్నర సంవత్సరాలు అయింది మానేసి. అది కూడా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సందీప్ రెడ్డి కానీ, వైస్ చైర్మన్ కానీ, ఈయన చంద్రకాంత్ రెడ్డి కానీ. డబ్బులు పంచలేమంటున్నారు కదా, మళ్ళీ ఇది కౌన్సిలర్లు ఎన్నికల ముందు నెల ముందు కోటి రూపాయలు అంద ఇది బహిరంగంగా తెలిసిన విషయమే. ఇది కోటి రూపాయలు ఎవరికి చంద్రకాంత్ రెడ్డికి నాగరాజు అనే వ్యక్తి ఇచ్చినాడు, కోటి రూపాయలు ఇచ్చినాడు అడ్వాన్స్ గా, ఆయన్ని చైర్మన్ చేయాలని మాట కూడా అయిపోయింది. ఏమంటే పైన నుండి నాకు వచ్చినందువల్ల ఆయన ఇయ్యలేకపోయినారు, చైర్మన్ పోస్టుగా ఆయనకి ఇయ్యలేకపోయినారు. ఇవ్వకుండా ఉండి మూడు నెలల తర్వాత మూడు నెలల తర్వాత ఆయనకి అర్ధం డబ్బులు ఆఫర్స్ ఇచ్చి అర్ధం డబ్బులు ఇవ్వలే. వీళ్ళ పక్కనే ఉంటాయి, వీళ్ళ పక్కనే ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు పార్టీ ఓడిపోయిన దాని వల్ల పార్టీ ఓడిపోయిన దాని వల్ల ఇప్పుడు అప్పుడు పాచిక పారలేదు, ఇప్పుడు పారించుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు కౌన్సిలర్లకు అందరికీ పంచి ఒకటిన్నర లక్ష అని చెప్పి యాభై యాభై వేలు ఇచ్చినారు. ఇచ్చినామంటున్నారు, ఇచ్చినారు. ఇప్పుడు ఇంకా నన్ను దించితే ఇంకా లక్ష రూపాయలు వాళ్ళకి ముడుతుంది, ముట్టేదాన్ని బట్టి ఉండదు అది. కాకపో ఇదంతా నేను కావాల్సి చెప్తున్నాను అంటున్నారు, కాదు. నాగరాజు నా భర్త సింహం నాగేంద్రకి నాగరాజు అదే మీకు ఎవరైతే మద్దతు ఇస్తున్నారో నాగరాజు భార్యను చేయాలి, లోకేశ్వరం చేయాలని అదే నాగరాజే చెప్పినాడు. నేను చైర్మన్ అంకార ఐదు ఐదో నెలకి కరెక్ట్గా ఐదో నెలకి చెప్పినాడు, మూడు నెలలకి వాపసు ఇచ్చినాడు అన్నాడు. దాని డబ్బులు నన్నే చైర్మన్ కావాలని కోటి రూపాయలు ఫస్ట్ అడ్వాన్స్గా పెట్టినాను ఎలక్షన్కి ముందు నెల ముందర పెట్టినాను. ఏమంటే పైన వచ్చిన దానికి మేమేం చేయలేకపోయినామని అదే నాగరాజే నా భర్త సింహం నాగేంద్రకి చెప్పినాడు. ఇది నిజం కాదా? ఇది నిజం నిజం కాదా? ఆయన చెప్పినాడు, ఆయనకే అడగండి, నాగరాజుకి అడగండి.
Evidence evidence.
అంటే ఏదైనా సాక్ష్యాధారం
నా సాక్ష్యం ఏడ పెట్టుకుంటాం అమ్మ సాక్ష్యాలు? ఆయన చెప్పినాడు, నా భర్త సింహన్ నాగేంద్ర చెప్పినాడు, నాకు నాకు కూడా చెప్పినాడు. పెళ్లిలో ఫంక్షన్ హాల్లో పెళ్లిలో భోజనం చేస్తుంటే నాకు కూడా చెప్పినాడు. ఇంకా అప్పటికప్పుడే చెప్పేటప్పుడు మేము స్పీకర్ ఇది ఫోన్ పెట్టుకొని స్పీకర్ పెట్టుకొని మేము ఆడ రికార్డింగ్ చేద్దాము అవన్నీ.
అంటే
ఆయన డైరెక్ట్ నాకు కూడా చెప్పినాడు ఆయన, మీకు పైనుండి వచ్చిన దానికి మేము ఏం చేయలేకపోయినాం కానీ లేకపోతే మేమే చైర్మన్ అవుతుంటే అదే నాగరాజు చెప్పినాడు. పోనీ వీళ్ళు డబ్బులు ముట్టలేదు మేము ఇచ్చలేము అంటున్నాడు కదా చంద్రకాంత్ రెడ్డి గారు అంటున్నారు కదా, నేను ఇచ్చారని నేను చెప్తున్నాను. మనకి అంత ఫేమస్ ఉరుకుందీరన్న దేవుడు ఉన్నాడు. ఏమి పోదాం, ఇట్లే పోదాము, వాళ్ళు రాని నేను రాని సభ్యులు అందరూ తీసుకో తీసుకోలేమని సభ్యులు కూడా అంటున్నారు కదా, వాళ్ళు ఇచ్చలేమని చంద్రకాంత్ రెడ్డి అంటున్నాడు, వైస్ చైర్మన్ అందరూ అంటున్నారు కదా, అందరూ వాళ్ళు నేను అందరూ పోదాము, కాలువలో మునుగుదాము, ఇచ్చలేమంటున్నారు, కాలువలో మునిగి ఆర్తిద్దాము, ఉరుకుందీరన్న స్వామికి ఆర్తిద్ది, ఆర్తి మీద ప్రమాణం చేద్దాం, తీసుకున్నారు వాళ్ళకి డబ్బులు ముట్టినాయని నేను ప్రమాణం చేసి దీపం మార్పుతాను, వాళ్ళని ఆర్పమ్మను, నేను ఇచ్చలేను అని చంద్రకాంత్ రెడ్డిని ఆర్పమ్మను ప్రమాణం చేసింది, దేవుని పైన ప్రమాణం చేసి ఉరుకుందీరన్న కాడ గుడి దగ్గర ప్రమాణం చేసి దీపం మార్పమ్మను. అదే పనిగా సభ్యులు కూడా మాకు యాభై యాభై మైళ్ళు ముట్టిలేమని వాళ్ళు కూడా చేయాలి, దీపం మార్పాల. నేనన్నా ఆర్పుతాను వాళ్ళకి ముట్టినావని. ఉండదు ఉండదు కదా. ఒక ఆమె ఎవరు నాగరత్నమ్మ ఉంది, ఆమెకి ఇవ్వచ్చు, లేదంటే ఈయన కిషోర్ భార్య, ఆమె పేరు ఏముంది, ఆమె పేరు పేరు లక్ష ఏదో ఉంది, కల్పవల్లి ఏదో ఏమో ఉంది, మొత్తానికి సీనియర్ ఆమె ఉంది. వాళ్ళ మామ కౌన్సిలరే కిషోర్, వాళ్ళ వాళ్ళ మామ వాళ్ళ మామ వాళ్ళ బావ కౌన్సిలరే. ఆ పాపకి ఇవ్వచ్చు కదా, ఆ పాప ఇప్పుడు కౌన్సిలర్, కిషోర్ భార్య కౌన్సిలర్, ఆ పాపకి ఇవ్వచ్చు కదా. బీసీలకి ఇవ్వాలనుకుంటే ఆ పాపకి ఇవ్వచ్చు, సీనియర్లకి ఇవ్వాలనుకుంటే నాగరత్నమ్మకి ఇవ్వచ్చు. ఎందుకు ఇవ్వడం లేదు? ఇదే నా ఈ నా నాగరాజుకి భార్యకే లోకేశ్వరికి ఇవ్వాలని ఎందుకు ఎందుకు అనుకుంటున్నారు? అట్లా ఇవ్వచ్చు కదా.
మీ మూడు సంవత్సరాలు కూడా ఏం పని చేయలేదు, మీరు సక్రమంగా పనిచేసి ఉంటే అభివృద్ధి జరిగేది. ఇప్పుడు మనం ఒక సంవత్సరమైనా కనీసం అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు మేడం.
అవును,
అంటే మీరు ఇప్పటివరకు పని చేయలేదని అని అనుకుంటున్నారా మీరు ఎట్లా?
మూడు సంవత్సరాలు. మరి పార్టీ ఓడిపోయిన మరుసటి రోజు ఐదు ఐదో తారీఖు జూన్ ఐదో తారీఖు అన్నని మాట్లాడించకపోయినాం. పార్టీ ఓడిపోయిన మరుసటి రోజు కౌన్సిలర్లు ఉన్నారు, అందరు ఉన్నారు ఆడ. ఏమి నేను పని చేయలేకుంటే ఆ రోజే నన్ను దిగిపోమ్మా, నువ్వు పని చేయలేవు అనొచ్చు కదా, పార్టీ ఓడిపోయిన మరుసటి రోజే అనొచ్చు కదా అన్న. ఏమి మాట్లాడేయాలని పోతే సాయన్న అని మాట్లాడేయాలని పోతే నేను బాధపడుతూ ఏడుస్తుంటే సాయన్న ఎందుకు ఏడుస్తావమ్మా, నువ్వు చైర్మన్, ఈ రెండు సంవత్సరాలు నువ్వే గట్టిగా ఉండాలా అని చెప్పినాడు. బాలాజీ ఉన్నాడు ఆడ, మిగతా కౌన్సిలర్లు ఉన్నారు, ఏమి విన్నారు కదా అంతా. మనం పని చేయలేకుంటే ఆయన ఎట్లా అంటాడు? అప్పుడే దిగిపో అని చెప్పొచ్చు కదా సాయన్న, దిగిపో అని చెప్పొచ్చు కదా. సాయన్న దిగిపో అని చెప్పొచ్చు కదా.
ఇప్పుడు ఆయన మనసు మార్చిందే వీళ్ళు, డబ్బు కోసం వీళ్ళు మనసు మార్చినారు. ఏమంటే నేనుంటే వాళ్ళకి ఏమీ రాదు, ఆఫీసులను బెదిరించుకొని తినలేరు కదా, వేరే వాళ్ళు ఉంటే తింటారు, మేము జరగనీయం కదా, జరగనీయం అనే ఉద్దేశంతో మనం దించాలని ఆయనకు ఓటికి రెండు చెప్పి ఆయన ఆయన ఇప్పుడు బజార్లో పెట్టింది కూడా వాళ్ళే. సాయన్నని బజార్లో పెట్టింది, నేను బజార్కి ఇడిచాను అంటారు కదా సాయన్నని, సాయన్నకి మంచి మర్యాద పెట్టామమ్మా బజార్కి ఇడిచినామని నేను అనడానికి కారణం కూడా వాళ్ళే. కౌన్సిలర్లు సందీప్ రెడ్డి గారు, చంద్రకాంత్ రెడ్డి గారు, ఈయన వైస్ చైర్మన్ గారు, నేను చెప్పడానికి కారణం కూడా వాళ్ళే. బజార్కి సాయన్నని నేను కాదు వేసిండేది, వాళ్ళకు వాళ్ళే వేసుకున్నారు. వాళ్ళు వేసిన దానికే నేను మాట్లాడాల్సి వచ్చింది, అంతేగాని నేనే కావాల్సి మాట్లాడలేదు. నేను సాయన్నకి ఓడిపోవడానికి కారణము, ఇట్లా బజారుకు పడడానికి కారణం మొత్తం వీళ్ళే. ఆయనకి పోయి ఏమైనా దించితే వాళ్ళకి ఏదో వస్తుందనే ఉద్దేశంతో హైదరాబాద్లో ఉంటే ఆయన హైదరాబాద్కు పోయి ఏమి నాకు ఆ పార్టీ ఓడిపోయిన మరుసటి రోజే నువ్వే బాగున్నావమ్మా, నువ్వు మంచి పనులు చేస్తావని చెప్పిన ఆయన వారంకే ఎట్లా మారుతాడు చెప్పు. వారంకే పోయినారు, పోయి అక్కడ పోయి అన్న దగ్గర సాయన్న దగ్గర మాట్లాడి ఏమని దించి నాకు పెడితే మనకి ఇట్లుంటదన్నా అట్లుంటదన్నా, లేకపోతే వీళ్ళందరూ పోతారన్నా బీజేపీలోకి, మన పార్టీ డల్ అవుతుందన్నా అనే ఓటికి రెండు ఇద్దరు మాటలు చెప్పి ఆయన కూడా నమ్మడం అంటే చాలా ఇదిగా ఉండదు. నమ్మి ఇట్లా పోయిండదు. కానీ వాళ్ళు బజార్కి వేసినారు కానీ నేను బజార్కి వేయలేదు.
మేడం, గత మూడు సంవత్సరాల నుండి కానీ ఇప్పుడు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళు కానీ వైసీపీకి సంబంధించిన వార్డుల్లో అసలు అభివృద్ధి జరగలేదు.